పరమానందయ్య గారు గొప్ప పండితులు. సహనానికి శాంతానికి మారుపేరు. ఆయనకు పన్నెండు మంది శిష్యులు, పరమ అమాయకులు. వాళ్ళు చేసే పనులు నవ్వు తెప్పిస్తాయి, ఒక్కోసారి కోపాన్ని కూడా తెప్పిస్తాయి. వారేం చేసినా పరమానందయ్య గారు సహించి వారిని పుత్రవాత్సల్యంతో సరిదిద్దేవారు. ఒకసారి ఒక గ్రామం నుంచి అక్కడ జరిగే శుభకార్యానికి రమ్మనమని పరమానందయ్య గారికి ఆహ్వానం వచ్చింది. పరమానందయ్య గారు భార్య సుందరమ్మతో కలిసి వంటెద్దు బండిలో బయలుదేరారు. పన్నెండు మంది శిష్యులు బండి వెనుక నడిచి వెళ్తూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళిన తరువాత గురువుగారు శిష్యులను పిలిచి, బండిలో నుంచి ఏమైనా సామానులు క్రింద పడుతూ ఉంటాయి, జాగ్రత్తగా చూస్తూ ఉండండి, కాస్త మేము నడుం వాల్చుతాం అని నిద్రపోయారు. శిష్యులు చిత్తం, అలాగే చూస్తాం అన్నారు. బండి కొంత దూరం వెళ్ళింది. బండి కుదుపుకు నెమ్మది నెమ్మదిగా జరిగి మరచెంబు క్రింద పడింది. శిష్యులు అది క్రింద పడటం చూశారు. గురువుగారు జాగ్రత్తగా చూడమని చెప్పారు గాని మనల్ని తీయమని చెప్పలేదు కదా, కనుక దానిని ముట్టడం తప్పు అని నిర్ణయించుకున్నారు. బండి వెనుక పోతూ చెంబు కనబడినంత వరకు చూశారు. కొంతసేపటికి పరమానందయ్య గారికి మెలకువ వచ్చింది. కాస్త మంచి తీర్థం పుచ్చుకుందాం అని అనుకున్నారు. కానీ ఎంత వెతికినా మరచెంబు కనబడలేదు. శిష్యులను పిలిచి మరచెంబు చూశారా అని అడిగారు. అంతా ఒక్కసారిగా చూశామండి అన్నారు. ఏది అని గురువుగారు అడగగా, ఇక్కడికి చాలా దూరంలో మరచెంబు క్రింద పడిందండి, జాగ్రత్తగా చూస్తూ వచ్చాము అన్నారు. చూస్తూ రావడమేమిటి, దానిని తేలేదా అని ప్రశ్నించారు సుందరమ్మగారు. తేలేదమ్మా, గురువుగారు ఏ వస్తువైనా క్రింద పడితే జాగ్రత్తగా చూస్తుండమని చెప్పారండి, తెమ్మని చెప్పలేదు అన్నారు శిష్యులు. మాకు ఎక్కడ దొరికారా మీరు, ఎన్నిటికని ఓర్చుకోవాలి అని సుందరమ్మ గారు మండిపడసాగారు. శిష్యులు గురువుగారి పాదాలు పట్టుకుని, మా వల్ల తప్పైపోయింది, ఇక ముందు ఇటువంటి పొరపాట్లు చెయ్యం, జాగ్రత్తగా ఉంటాం అని బ్రతిమాలుకున్నారు. పరమానందయ్య గారు వారిని చూసి జాలిపడి, బండి నుండి ఏదైనా వస్తువు క్రింద పడితే తీసి బండిలో వెయ్యండి అని చెప్పి ప్రయాణం సాగించారు. కొంత దూరం పోయేసరికి చీకటి పడింది. పరమానందయ్య గారు సతీ సమేతంగా నిద్రపోతున్నారు. ఆ సమయంలో ఎద్దు పేడ వేసింది.
శిష్యులు క్రింద పడ్డాయి అంటూ హడావిడి పడిపోతూ క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ పేడకళ్ళు ఎత్తి బండిలోకి విసిరారు. గురువుగారు, గురుపత్ని తుల్లిపడి లేచి, ఇదేమర్రా సుంఠల్లారా, బండిలోకి పేడని విసిరికొట్టారే అని కోపంగా అడిగారు. అందుకు ఆ శిష్యులు, గురువుగారు మీరే కదండి ఏది క్రింద పడినా వెంటనే బండిలోకి వెయ్యమని ఇందాకే చెప్పారు, పేడ కూడా క్రింద పడినదే కదా అని తీసి బండిలోకి విసిరేశాం అంటూ బుద్ధిగా చేతులు కట్టుకుని నిలుచున్నారు. శిష్యుల మాటలు విన్న పరమానందయ్య గారికి సుందరమ్మ గారికి నవ్వాలో ఏడవాలో వారి నేమనాలో తోచలేదు. చివరకు వారి తెలివి తక్కువతనానికి బాధపడుతూ బండి దిగి సమీపంలో ఉన్న చెరువుకు వెళ్ళి శరీరం బట్టలు శుభ్రం చేసుకున్నారు. బండిని శుభ్రం చేయించి బండి ఎక్కి గ్రామానికి వెళ్ళారు.